ప్రార్థించకంటే ముందు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. దయచేసి వీటిని హృదయంలో మీ మనసులో రాసుకోనండి. ఈరోజు మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఎటు చూసినా ఎలక్షన్స్, రాజకీయ వాతావరణం చాలా భయంకరంగా వేడెక్కి నడుస్తూ ఉంది. ఎండల కంటే కూడా రాజకీయ వాతావరణం ఎక్కువ వేడి ఉంది. లగ్జరీ లైఫ్లో సుఖవంతమైనటువంటి జీవితమును అనుభవిస్తున్న వారు కూడా సుమారు రెండు మూడు నెలల నుంచి ఎండనక, చీకటి అనక, నిద్రలు లేక, గొంతులు పాడైపోయిన, ఆరోగ్యం పాడైపోతున్న అరుస్తూ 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 తిరుగుతూనే ఉన్నారు. కొంతమంది నాట్లు వేస్తున్నారు, కొంతమంది పంట కోస్తున్నారు, కొంతమంది మట్టి దోవుతున్నారు, కొంతమంది చీముడు తీస్తున్నారు. ఓ ఎన్ని రకాలమైనటువంటి వేషాలు ఎంత చూస్తున్నాం. నేను చూస్తున్నాను ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఈ వాతావరణం లేదు. ఏ ఎమ్మెల్యే, ఏ ఎంపీ, ఏ ప్రధానమంత్రి, ఏ సర్పంచ్ మన ఊరికి వచ్చింది లేదు, మనతో మాట్లాడింది, మన ఇంటికి వచ్చింది లేదు, మన పర మనం మనల్ని పరామర్శించింది లేదు. కొన్నిసార్లు మనం వెళితే కూడా సరైనటువంటి జవాబులు ఇవ్వనటువంటి, లెక్క చేయనటువంటి నాయకులు మనం చూస్తున్నాం. ఈరోజు ఏడు కదా, ఏడు తారీఖు. ఇప్పుడు వాతావరణం అంతా కూడా పన్నెండు తారీఖు, పదమూడు తారీఖు మహా అయితే ఎప్పుడైతే మన ఓటు పడిపోయిందో మనతో మాట్లాడేవారు ఉండరు, మనం మాట్లాడిన వారు మాట్లాడరు. సార్ నమస్కారం వారు నమస్కారం చెప్పరు. ఎందుకంటే ఓటము గెలుపు అయిపోయింది కాబట్టి వీడితో మనకెందుకు. ఇప్పుడు మరలా వారికి సంస్కారం కానీ ఆ ప్రేమ కానీ ఇవన్నీ రావాలంటే మళ్ళీ ఇంకా ఐదేళ్ళు రావాల్సిందే. నేను ఏ పార్టీ కోసము, ఏ రాజకీయ నాయకు కోసం నేను మాట్లాడతలేను. అయితే ఏ నాయకుణ్ణి, ఏ పార్టీని గెలిపించాలో అది ప్రజలమైన మన చేతిలో ఉంది. రాష్ట్ర ప్రజల ఓటింగ్లోనే ఉంది. ఎవరి ఎవరైతే ఏ వ్యక్తికి, ఏ పార్టీ నాయకుడికి ఎక్కువ మన ఓటు ఓట్లు వస్తున్నాయో ఆ వ్యక్తి గెలుస్తారు. ఈ సంగతి మనకు బాగా తెలుసు. అనగా రాష్ట్ర ప్రజలమైనటువంటి మనమే ఒక పార్టీని ఎన్నుకొని గెలిపిస్తున్నాం. దేశానికి ఏ నాయకుడు, ఏ పార్టీ బాగుంటుందో మనము ఎన్నుకొని గెలిపిస్తున్నాం. ఎందుకు గెలిపిస్తున్నాము అంటే వారు కేవలం నాయకులుగా ఉండి పరిపాలించే వారిగా ఉండాలని మనం కాదు.
వారు ఆ పోస్టులో ఉంటూ, ఆ అధికారంలో ఉంటూ మనకేం చేయాలి? సేవ చేయాలి, మన అక్కర తీర్చాలి అన్న ఒక ఉద్దేశంతో వారిని ఎన్నుకొని వీళ్ళు వీళ్ళైతే మనకు బాగా సేవ చేస్తారు, వీరి నాయకత్వంలో ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది, గ్రామాలు బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అని మనకు అనిపిస్తేనే మనం వారికి ఓటేస్తాం. అయితే వారు గెలిచిన తర్వాత వారి నాయకత్వము, వారి పరిపాలన ఎలా ఉంటుంది ఎవరు కూడా చెప్పలేము. కానీ ఈ టైంలో వారు మాట్లాడుతున్న మాటలు మాత్రం ఎవరి ప్రసంగం విన్న అబ్బాయి ఈ వ్యక్తికి ఓటేయాలనిపిస్తుంది. ఏ నాయకుడు అబ్బా ఇన్ని చేస్తారంటే ఇట్లా చేస్తారు ఇట్లా చేస్తారంటే ఈ ఓటేయాలనిపిస్తుంది. అంటే ప్రసంగాలకు, వారి పరిచర్యకు, వారి నాయకత్వానికి చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా వ్యత్యాసం ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు మనం ఎన్నుకున్నటువంటి నాయకులు సేవ చేసినా సేవ చేయకపోయినా ఇంకొక ఐదు సంవత్సరాలు గెలిచిన వారు నాయకత్వం ఉంటారు. ఈ మాట ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఈ సందర్భంలో ఈ మాట చెప్తే మీ కళ్ళ కట్టినట్టుగా అర్థమవుతుంది కనుక ఈ మాట చెప్తున్నాను. రైట్. అదే ప్రకారంగా ఇదే ప్రకారంగా ఈరోజు మీరు ఒక సంఘానికి వెళ్తున్నారంటే, ఒక సేవకుని యొక్క ఆధ్వర్యములో ఉన్నారంటే ఆ సంఘమును ఆ సేవకుని మీరు ఎన్నుకున్నారని అర్థం వస్తుంది. దానికి స్తోత్రములు. నా మాట మీకు అర్థమవుతుందా? మీరు ఒక సంఘ సభ్యులై ఉన్నారు, ఒక సేవకుని యొక్క ఆధ్వర్యంలో మీరు ఉన్నారు అంటే అర్థం ఏంటి అంటే, ఆ సంఘమును నీవు ఎన్నుకున్నావు, ఆ సేవకుని నీవు ఎన్నుకున్నావు, ఆ సంఘము, ఆ సంఘ కార్యక్రమములు, ఆ సమస్త నియమాలు, ఆ సేవకులు నడిపించే విధానము నీకు నచ్చింది కనుక నీవు ఎన్నుకున్నావు. ఒకవేళ ఆ సంఘ నియమాలు కానీ, ఆ సేవకుని యొక్క బోధ కానీ, ఖండన కానీ నచ్చకపోతే నీవు ఆ సంఘాన్ని, ఆ సేవకుని విడిచిపెట్టి నీవు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. అలా వెళ్ళిపోతున్న అలా వెళ్ళిపోతున్న వారిని మేము ఇంతమంది చూస్తున్నాం. సరే, సంఘ ఒక సంఘాన్ని నుంచి ఇంకో సంఘం వెళ్ళిపోవడం అనేది, ఒక సేవకుని విడిచిపెట్టి ఇంకో సేవకు వెళ్ళిపోవడం అనేది పాపము, వ్యభిచారము, అది దైవిక ద్రోహము అని చెప్పట్లేదు స్తోత్రములో. కానీ నువ్వు ఒక సంఘమును, ఒక సేవకుని ఎన్నుకునే విధానములోనే నీ యొక్క మనస్తత్వము, నీ స్వభావము ఏమైందో అర్థమవుతుంది. ఉదాహరణకు మన సంఖ్యాకాండములో పద్నాలుగు అధ్యాయం చూస్తే, అంతకుముందు మోషే అహరోనులు సుమారు పది అద్భుతములు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసి ఫరోతో పోట్లాడి అనేక అవమానాలు, అనేక నిందలు భరించి ఇజ్రాయేల్ ప్రజలను ఆ ఫరో యొక్క బానిసత్వం నుంచి, ఐగుప్తు కొలిమిలో నుంచి దేవుని యొక్క బాహుబలము చేత, వధించబడిన గొర్రెపిల్ల రక్తము చేత వారు బయటకు రావడం జరిగింది. వారు బయటకు వచ్చిన తర్వాత మోషే గారు ఒక పన్నెండు మంది గో గోత్రకర్తలను వేగు చూచడమని పంపించారు. ఆ వేగు చూచొచ్చినటువంటి వారు సాక్ష్యం చెప్పారు. అనేకులు అనేకుల ఓటింగ్ ఒక రకంగా ఉంది, ఇద్దరు ఓటింగ్ ఒక రకంగా ఉంది. అయ్యా, వారు నెపీరుల వలె ఉన్నారు, వారి దగ్గర మేము మిడతల వలె ఉన్నాము, మనం అక్కడ వెళ్ళలేము, ఆ దేశాన్ని మనం పట్టుకోలేము, ఇవన్నీ అపోహ మాత్రమే. ఆ దేశాన్ని వెళుతాము, వారిని ఓడిస్తాము, దాన్ని మనం స్వాధీనపరచుకుంటాము, అది దేవుడు మనకి ఇచ్చినది ఇస్తాడు అనేది ఇవన్నీ కూడా అవిశ్వాసం మాట. ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ అనవసరమైన విషయాలు. కాబట్టి ఇలా ఎక్కువ మెజారిటీ అనవసరం, మనం ఐగుప్తు నుంచి వచ్చినాము, వారిని మనం గెలవలేము, వారు చాలా మనం వారి దగ్గర మిడతల వలె ఉన్నాము అని సాక్ష్యం చెప్పారు. ఆ పది మంది సాక్ష్యం ఉన్నటువంటి ప్రజలు, నాయకులు, పెద్దలు అందరూ కూడా ఏడవడము, గునగడము, అనవసరంగా మనం ఐగుప్తు నుంచి బయటకు వస్తాం కదా, అక్కడే ఉంటే బాగుండు, ఇప్పుడు మనం మా భార్య పరిస్థితి, పిల్లల పరిస్థితి ఏంటి, వీళ్ళ వివాహ విషయం ఏంటి, ఓ మన సమాధుల విషయం ఏంటి అంటే వారు ఇప్పుడు ఐగుప్తులు ఉన్నప్పుడు ఏ వాగ్దాన ఏ వాగ్దాత దేశాన్ని వారు చూశారో పొందని ఆశపడ్డారు. ఇప్పుడు ఆ ఆశ సం మొత్తమే లేదు, కోల్పోయారు ఈ పది మంది ప్రసంగం విని. అప్పుడు ఇంకొకడు కొంతమంది ముందేసేమంటారంటే, అయ్యా ఇలా కాదు కానీ మనం ఒక నాయకుణ్ణి మనం ఒక నాయకుణ్ణి ఎన్నుకొని మరలా మనము ఐగుప్తుకు వెళ్ళిపోదాం, మరలా మనం ఐగుప్తుకు వెళ్ళిపోదాం. ఇంకో నాయకుడిని ఎన్నుకొని మరలా ఇప్పుడు ఐగుప్తుకి వెళ్ళిపోతారంట. అంటే ఇప్పుడు అర్థం ఏంటి అంటే, మోషే నాయకత్వం మాకొద్దు, అహరోను నాయకత్వం మాకొద్దు, దేవుడి నాయకత్వం మాకొద్దు. ఎందుకంటే దేవుడు మాకు నాయకుడుగా ఉన్న అహరోను మోషే మాకు నాయకులుగా ఉంటే మనం మిడతలుగా ఉన్నాం, వారేమో నిపీరుల వలె ఉన్నారు, శూరులై ఉన్నారు, అక్కడ తీసుకెళ్ళి చంపేస్తారు మనల్ని. మనం చావకుండా బతకాలంటే మనము, మన పిల్లలు, మన భార్యలు, మన పశువులు, మన పక్షులు, మన కోళ్ళు అన్ని కూడా బాగుండాలి అంటే మన ఐగుప్తు వెళ్ళాలి. ఐగుప్తుకి వెళ్ళాలంటే ఈ మోషే రాడు, అహరోను రాడు. సో కాబట్టి ఎవరైతే వస్తారో ఆ వచ్చే వారిని నడిపించే వారి నాయకుడిగా తీసుకొని పోదామని ప్రజలు నిర్ణయించుకుంటున్నారు.
దేవునికి స్తోత్రం. అదే మనం చూస్తున్నాము. అపోస్తలుడైన పౌలు గారు రెండోసారి తిమోతికి రాస్తూ నాలుగో అధ్యాయం రాస్తారు, కుమారుడా నీవైతే ఖండించుము, గద్దించుము, శిక్షించుము, ప్రతి సత్కార్యము పూర్ణముగా సిద్ధపడి ఉండుము. ఈ రోజుల్లో జిల్లలా ఉందనంటే హితబోధన సహింపక దురదచెవులు గలవారై తమకు అనుకూలమైన బోధకులను ఎన్నుకుంటారు, పోగు చేసుకుంటారు అని ఆనాడే పౌలయ్య గారు చెప్పారు. దేవునికి స్తోత్రములు. అంటే ఖండించి, గద్దించి, శిక్షించి ఇరుకు మార్గములో చక్కని ఉపదేశాన్ని ఇస్తూ నిత్య జీవం నిత్య జీవం అనే ఆ వాగ్దానం దేశం వైపు నడిపిస్తున్నటువంటి సేవకుని ఎన్నుకున్నావా? లేకపోతే చచ్చిపోయేంత మట్టుకు లోకంలో శరీరం అందు బతకాలి గనక ఈ శరీరానికి కావలసినటువంటి అవసరాల కొరకు, అక్కల కొరకు తీర్చే ప్రార్థించే సేవకుణ్ణి, సంఘాన్ని ఎన్నుకుంటున్నావా అన్నది నీ ఎన్నిక. అది దేవునికి స్తోత్రములు. ఎన్నిక నీ ఎన్నిక. చాలా మంది విశ్వాసులు శిక్షించిన, గద్దించిన, తప్పు చేస్తే హెచ్చరిస్తే ఈ సంఘం మంచిది కాదు, సేవకులు మంచి మంచివారు కాదు, మేము వెళ్ళిపోతున్నాం అని దుమ్మెత్తి పోసి బురదల్లి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ సేవకులు తప్పు చేస్తే, తప్పు సిద్ధాంతాన్ని బోధిస్తే, అయ్యా మీరు అలా చేశారు, బైబిల్లో ఇలా ఉంది, మీరు ఇలా చేస్తున్నారు, పరిశుద్ధాత్మ దేవుడు చేయమన్నారు, మీరు ఇలా చేస్తున్నారు అని అడిగే ధైర్యం మీకు లేదా? ఓటేసినటువంటి ఓటరుకు రాజకీయ నాయకులకు అడిగే అధికారం ఎంతైతే ఉందో అదే ప్రకారంగా మీకు మమ్మల్ని అడిగే అధికారం ఉంది. మేము తప్పుడు సిద్ధాంతాలను కానీ, తప్పుడు బోధన కానీ, అన్ని అగ్ని కానీ సంఘముకు తీసుకొస్తే ఖచ్చితంగా ప్రశ్నించే అధికారం విశ్వాసులకు ఉంది. మీరు భయపడవసరం లేదు. అదే సమయం లోపట ఇలాంటి విశ్వాస కావాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కానీ ఈరోజు ఎలా ఉన్నారంటే, మేము ధనాపేక్ష పరులమైన, మేము దురాశ పరులమైన, మేము శరీరాశ పరులమైన, నేత్రాశ పరులమైన, దొంగలమైన, వ్యభిచారులమైన, త్రాగుబోతులమైన, విగ్రహారకులమైన, ఆ మేము లోకంలో కలిసిపోయినా మా కోసం ప్రార్థన చేయాలి, మేము ఇచ్చే కానుక తీసుకోవాలి, మమ్మల్ని ఏమనద్దు, మమ్మల్ని ఏమనద్దు, అలాంటి సేవకులు మాకు కావాలి, ఇలాంటి సంఘం మాకు కావాలి మీరు ఆశపడుతున్నారు. అంటే చేతిలో బైబిల్ ఉంది, నీకో సంఘం ఉంది, నీకో సేవకులు ఉన్నారు. కానీ నువ్వు ఐగుప్తు నుంచి వాగ్దాన దేశం వైపు వెళ్ళిపోతున్నావా, లేకపోతే ఐగుప్తు నుంచి వెళ్ళిపోతున్నావా అందొకసారి పరీక్షించు. నువ్వు ప్రార్థిస్తూ, భక్తి చేస్తూ, ఆత్మీయ ప్రయాణం చేస్తున్నా కూడా నీ శరీరాశలు, నేత్రాశలు, లోకాశలు, ధనాశలు ఇవన్నీ నీకు దూరం అవుతున్నావా, ఇంకా నీలో పెరిగిపోతున్న వాటికి నువ్వు దగ్గరైతున్నావా? ఒక్కసారి ఆలోచించు. నువ్వు మారు మనసు పొందుకున్నప్పుడు, బాప్టిజం తీసుకున్నప్పుడు లోకము నాకొద్దు, ఇందాక పాటలు పాడారు కదా, లోకము నాకొద్దు, లోకాశ నాకొద్దు. మనం పాటల్లో మన సమర్పణను, ప్రసంగాల్లో మన సమర్పణను బాగా గట్టిగా తెలియజేస్తున్నాం. కానీ అదే వ్యక్తిగత జీవితంలోకి వచ్చేసరికి ఒక కష్టం రాగానే, ఒక అవమానం రాగానే, ఒక లేమి రాగానే, అమ్మో వారు నెఫినీరులు, అమ్మో అది సముద్రము, అక్కడ మేము బతకలేము, అక్కడ మేము ఓడిపోతాం, మేము సుఖంగా ఉండలేము అని పది మంది నాయకుల వల్ల మీరు మాట్లాడుతున్నారు. మీరు మరలా ఐగుప్తులకు వెళ్ళిపోతున్నారు. మీ మనసటే వెళ్ళిపోతారుగా. మిమ్మల్ని పిలిచిన, మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవుని మీద మీకు నమ్మకం ఉందా? అది సముద్రమైన రెండు పాయలైపోతుండొచ్చు, నెఫీరులైన మిడతల కింద తొక్కబడుతుండొచ్చు, అగ్నిగుండమైన మీ వెంటకు కూడా వాస మీ వెంటకను కూడా కాల్చలేకపోతుండొచ్చు, అది సింహాల బోనైనా అవి పిల్లుల వల్లే అవి మీతో ఉంటుండవచ్చు, మీకు హాని చేయకపోవచ్చు. మిమ్మల్ని పిలిచిన, మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవుని యందు మీకు విశ్వాసం లేదు కనుక ఈరోజు శరీరానుసారమైన, లోకానుసారమైనటువంటి దురాశలు ఎన్ని ఉన్నా ఖండించకుండా, గద్దించకుండా, మా నేను మీకోసం ప్రార్థిస్తున్నా అని చెప్పే సేవకుల్ని, నాయకులను, సంఘం ఎన్నుకుంటే నువ్వు నరకమును ఎన్నుకున్నట్లే, నువ్వు నరకాన్ని ఎన్నుకున్నట్లే. నీవే నరకాన్ని ఎన్నుకుంటే ఖండించే, గద్దించే, శిక్షించే సేవకులు వద్దనుకుంటే ఎవరేం చేస్తారు? ఎవరేం చేయలేరు. ప్రభుకు స్తోత్రం. కొంతకాలం దేమా అనే వ్యక్తి పౌలుతో కలిసి పరిచయం చేశాడు. కానీ లోకాన్ని ప్రేమించి మోషే ఆ పౌలును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. వందల మంది చూస్తున్నాం ఆ ఆనాడు ఆ సేవకులు, అంటే ఆ ఆ భక్తులు ఇలాంటి మా జీవితంలో. కానీ మరణమైన జీవమైన, కీడైనా మేలైనా రేపు నేను చనిపోవడం దేవుని చిత్తమైతే మంచిది. పౌలు ఒక మాట అన్నాడు, యెరూషలేము వెళ్ళొద్దు అని అనేకులు చెప్పారు, అయినప్పటికీ నేను నా ప్రాణమును ప్రియముగా ఎంచను. ఒకవేళ యెరూషలేములో నేను చనిపోవడం దేవుని చిత్తమైతే పర్వాలేదని వెళ్ళాడు. ఈరోజు బతకాలని ఆశపడుతున్నాం, అది ఈ లోకంలో బతకాలని ఆశపడుతున్నాం. కానీ ఈ లోకములో, ఈ శరీరములో నేను క్రీస్తులో ముగించి మహిమలో, క్రీస్తు మహిమలో నేను తేలాలి, జీవించాలని ఇంకెంతమందికి ఆశ ఉంది? ఇలాంటి గురి కలిగి ఎంతమంది భక్తి చేస్తున్నారు? ప్రభుకు స్తోత్రములు. అట్లయితే ఒక నాయకుణ్ణి ఎన్నుకున్నట్లుగా, ఒక పార్టీని మీరు ఎన్నుకున్నట్లుగా, ఒక సంఘమును, ఒక సేవకుని ఎన్నుకునవలసిన బాధ్యత మీద ఉంది, మీ మీద ఉంది. కానీ నాయకులు సేవ చేసినా సేవ చేయకపోయినా పెద్ద ఒరిగేదేం లేదు. కానీ మీరెన్నుకున్నటువంటి సంఘము కానీ సేవకులు కానీ మిమ్మల్ని దేవుని మందిరాలుగా క్రీస్తు స్వారూప్యంలోనికి మిమ్మల్ని సిద్ధపరచకపోతే మీరు మండుచున్న అగ్నిగుండంలోనే ఉంటారు. కాబట్టి రాజకీయ ప్రకారంగా మంచి నాయకుని ఎన్నుకుని ఓటేయండి. ఆత్మ సంబంధం కూడా మీ దురాశలను, మీ శరీరాశలను, మీ లోకాశలను, మీ ఇష్టాన్ని నెరవేర్చే నెరవేర్చే సంఘాన్ని సేవకులు ఎన్నుకోవద్దు. శరీర సంబంధంగా, లోక సంబంధంగానేమో నీ అక్కలను, నీ అవసరతలను నిన్ను ప్రేమించే రాజకీయ నాయకులు ఎన్నుకోండి. కానీ ఆత్మ సంబంధంగా మాత్రం నీ ఇష్టమును, నీ ఉద్దేశమును, నీ కోరికలను, నీ మనుజాశలను నెరవేర్చే సేవకుల్ని, సంఘాన్ని ఎన్నుకొనవద్దు. నిన్ను సంపూర్ణముగా క్రీస్తు స్వారూప్యంలోనికి చెక్కే, నరికే, దేవుని మందిరముగా మార్చే, నిన్ను క్రీస్తు వలె మార్చే, నీలోని శరీర కార్యములను, మనుజాశలను చంపే సేవకులు, నాయకులు ఎన్నుకునవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. నేను ప్రసంగించు వాడిని మాత్రమే, హెచ్చరించు వాడిని మాత్రమే, కానీ నిర్ణయం తీసుకునవలసిన బాధ్యత, నిలబడవలసిన బాధ్యత, ఎన్నుకొనవలసినటువంటి బాధ్యత నీ మీద ఉంది, నీ మీదే ఉంది. ఎలాంటి సంఘాన్ని కలిగి ఉండాలి, ఎలాంటి సేవకుని కలిగి ఉండాలి, ఎలాంటి దేవుణ్ణి కలిగి ఉండాలి, ఎలాంటి ఉపదేశాన్ని కలిగి ఉండాలి, ఎక్కడ నీ జీవితాన్ని కొనసాగించాలో నిర్ణయం నీది. ప్రభుకు స్తోత్రం. చివరిగా మళ్ళొక చిన్న మాట.
ఏమనగా ఇహలోక సంబంధంగా, శారీర సంబంధంగా ఈ లోకంలో మనం ఉన్నాం గనుక మన గ్రామానికి, మన మండలానికి, మన దేశానికి, అన్ని కులాల అన్ని మతాల వారికి సమానత్వ సమానత్వాన్ని సమానత్వ సమాన సమానంగా ప్రేమిస్తూ అందరికీ అన్ని రకాలుగా మేలు చేసే, అన్ని రకాల అక్కరలు తీర్చే నాయకుల్ని, పార్టీని మనం గెలిపించాలి. ఆ నాయకుని ఎన్నుకోవాలి. అదే ఆత్మ సంబంధంగా మనం చూస్తే శరీర కార్యములు, దురాశలు, త్రాగుడు ఇవన్నీ మనలో ఉన్నవి. వాటిని ఖండించి, వాటిని గద్దించి, అవన్నీ లయపరచబడి మనం క్రీస్తులో మనము క్రీస్తు యేసు వలె మార్చబడి నిత్య జీవనకు చేరుటకు ఏ విధంగా మనం రూపాంతరం చెందవలనో అలా ఖండించి, గద్దించి, శిక్షించి సిద్ధపరిచే, అనగా దేవుడి రూపంలోనికి, దేవుడి చిత్తంలోనికి మార్చే నాయకు, సేవకు. అనగా మీ చిత్తాన్నే, మీ ఉద్దేశాల కొరకే, మీ కోరికల కొరకే, మీ శరీర కార్యాల కొరకే ప్రార్థించే సంఘాన్ని, సేవకులు ఎన్నుకొనవద్దు. మీరు ఎలా రూపాంతరం చెందితే, మీరు సజీవమైన రాళ్ళుగా మార్చబడితేనే, మీరు దేవుడి మందిరంగా మార్చబడితేనే మీకు పరలోక రాజ్యం ఉంది కనుక ఆ దేవుని చిత్తానుసారంగా మీలో పనిచేయు, మిమ్మల్ని ఖండించు, గద్దించు, శిక్షించు సేవకులనే ఎన్నుకొనవలసిందిగా మీకు రెండు చేతులెత్తి నమస్కరించి నేను చెబుతున్నాను. ఇంతకుముందు విన్నటువంటి వాక్యమును, ఇప్పుడు విన్నటువంటి హెచ్చరికలను తలపోస్తూ ఒక నూతన నిర్ణయంలోనికి, ఒక నూతన విశ్వాసంలోనికి, ఒక నూతన ఆధ్యాత్మిక వాతావరణంలోకి రావాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను, ఆహ్వానం పలుకుతున్నాను. మోషే, అహరోను, దేవుడు ఒకవైపు ఉన్నారు. వీరిని వెంబడిస్తే వాగ్దాన దేశం ఉన్నది. పౌలు, తిమోతి, తీతు వీళ్ళు ఒకవైపు ఉన్నారు. కానీ దురద చెవులు గల ప్రజలకు వైపు ఉన్నారు. వారికి సత్యబోధ అవసరం లేదు, నూతన జన్మ అవసరం లేదు, మారు మనసు అవసరం లేదు, శరీర కార్యములు లయమైపోవడం అవసరం లేదు, దురాశలు, ధనాశలు, లోకాశలు విడిచిపెట్టే మనసు లేదు. అట్టివారు నరకాన్ని ఎన్నుకున్నట్లు, అబద్ధ బోధన ఎన్నుకున్నట్లు, అబద్ధ ఆత్మని ఎన్నుకున్నట్లు. కాబట్టి మీ ఎన్నిక ఏది సహోదర సహోదరి? మీ ఎన్నిక ఈరోజు ప్రత్యక్షపరచు. స్తోత్రం. అందతల్ల వంచండి, మోకరించండి.